నా పేరు షేక్ జానీ భాషా, వేలవర్తిపాడు గ్రామము, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. ఈ స్వస్తికు తేజ మనం వేయాల్సింది చాలా బాగుంటుంది. ఇది చిక్కని కాపు, గ్రోత్ చాలా సెకండ్ గ్రోత్ కూడా జాగ్రత్త ఉంటుంది. ఇది ఆన్లైన్లో చూసి నేను ప్యాకెట్ తీసుకున్నాను.
శాతం
ఇది చాలా బాగుంది, అందరు వేసుకోవచ్చు. ఇది మొలక శాతం మా తొంభై శాతం మొలక. వేరే వ్యవస్థ చాలా బాగుంది దృఢంగా. సైడ్ కొమ్మలు ఎక్కువ వస్తుంది, చెట్టు గుబురుగా వచ్చింది.
చెట్టు
మామూలుగా అంటే నా చేలు ఏంటంటే బరువు అయ్యి నీళ్లు పెట్టగానే వాలింది. అందరు వేసుకోదగ్గ విత్తనం ఇది. వర్షాలకు తట్టుకుంటుంది, బెట్టకు తట్టుకుంటుంది. విత్తనం చాలా మంచిది స్వస్తిక్ తేజ. మంచి రంగు కాయ. ఇంతవరకు చేను మొత్తాన్ని ఒక్క తాలుగాయ కూడా లేదు అసలు.
ఏమన్నా ఉన్నాయా?
చాలా మంచి మంచి రంగు గింజ ఉంటుంది. స్టెప్ రెండు స్టెప్పులు వచ్చింది, మూడో స్టెప్ రాబోతుంది. పూత మంచి పూత ఉంది, పూత మీద ఉంది, పూత కనబడుతుంది కదా. నల్లి కూడా అదే మామూలుగా పూతలో వేరే రకంలో ఉంది కానీ దీంట్లో లేదు. మందు వేయగానే దీన్ని ఆనుకుంటే బాగానే ఉంటుంది. వేరే రకం వేసాను కానీ ఇంత కాపు ఇంత ఇది లేదు, అరుం కాపు అది.
తెగులు
అది మా పూతలు కూడా తక్కువ. తెగుళ్ళు ఏమి లేవు దీనికి, ఆరోగ్యంగానే ఉంది చేను, పండింది కదా చేను. తెగుళ్ళు లేవు దీంట్లో, మాట తెగుళ్ళు అంటే లేవు.
ఇప్పుడు వరుసగా
ఇది మామూలు పండాక తెగులు కానీ కొమ్మ కొమ్ములు కానీ ఏదన్నా ఏం లేవు. నల్లికి తట్టుకుంది, కనబడుతుందిగా, మరి గ్రోత్ కనబడుతుంది కదా మామూలుగా. ఒకటి కాపు దగ్గర దగ్గర కనుపులు ఫస్ట్ ఎట్లా ఉంటుందో లాస్ట్ అంతే ఉంది.
కాబట్టి
మంచి రంగు మాత్రం చాలా పండు రంగు, మంచి రంగు.
అది
మార్కెట్లో చాలా బాగా పోద్ది ఇది. ఏ రకాలతో పోతే అంతే ముందు ఇదే కొంటారు. వచ్చిన పూత వచ్చినట్టు కాయ అవుతుంది. తాళి లేదు, అస్సలు లేదుగా తాలు. ఇప్పుడు మీరు కాయలు ఇన్ని కాయలు చూశారు కదా, కాయలు కింద కాయ కూడా ఇది లే ఇది లే ఇది లేదు మామూలుగా, మచ్చ కానీ కురుడు కానీ ఏం లేదు. స్వస్తి తేజ ఒక ఎకరాన్ని వేసానంటే నలభై క్వింటాలు అయింది. తాలు శాతం ఒక శాతం ఇదే కాబట్టి మామూలుగా ఇది వేరే చోట వేస్తే మామూలుగా పత్తి లేకుండా ఎకరానికి ఒక యాభై క్వింటాలు దాదాపుగా అవుద్ది ఇది.
ఒక కింట.
కంపెనీ వాళ్ళు మామూలుగా ఫోన్లు చేస్తుంటారు, ఏ మందు కొట్టింది పలానా మందు కొట్టండి అంటారు. మనం దాన్ని బట్టి కొడుతుంటాం మామూలుగా మందులు. స్వస్తిక్ తేజ ఒక ఎకరం వేశాను, వేరే రకం ఒక ఎకరం వేశాను. అది వేరేది ఏంటంటే మామూలుగా ఈ గనుపు దూరంలో కొద్దిగా పొట్టికాయ ఉంటుంది, అది దాని తెగుళ్ళు కొద్దిగా ఎక్కువ, మామూలుగా నల్లి అది దాని ఎక్కువ ఇది ఉంటుంది. దీనికేమో నల్లి తక్కువ. స్వస్తి తేజకి రైతులందరూ ఈ పంట మాత్రం వేసుకోవచ్చు.
Swastik Teja.